mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు స్థానిక ఎమ్మెల్యే గడ్డం వినోద్ శంకుస్థాపన చేశారు. అనంతరం స్థానిక పాలిటెక్నిక్ కళాశాలలో ఈసెట్ కౌన్సిలింగ్ లో పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థులు చెడు వ్యసనాలకు దూరంగా ఉండి చదువుపై శ్రద్ధ చూపి ఉన్నత స్థాయికి ఎదగాలని, విద్యార్థులకు అనేక సమస్యలు ఉంటాయని, వారి సమస్యలను తన దృష్టికి తీసుకువస్తే పరిష్కరించడానికి కృషి చేస్తానని అన్నారు. అనంతరం 13వ వార్డులో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి భూమి పూజ చేసి లబ్ధిదారులకు పొజిషన్ పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులను ఉద్దేశించి ఎమ్మెల్యే గడ్డం వినోద్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ పేద ప్రజలకు సొంతింటి కల నెరవేర్చడానికి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి శ్రీకారం చుట్టారని, నియోజకవర్గంలో ప్రతి పేదవారికి సొంతింటి కల నెరవేర్చే విధంగా కృషి చేయాలని అధికారులకు సూచించారు. ఎవరైనా ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తామని డబ్బులు అడిగితే వారికి డబ్బులు ఇచ్చి మోసపోకూడదని, ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తే తన దృష్టికి తీసుకురావాలని తెలిపారు. 5 కోట్ల రూపాయల వ్యయంతో బెల్లంపల్లి కన్నాల బస్తీ నుండి మున్సిపల్ కార్యాలయం వరకు, పాత జీఎం ఆఫీస్ చౌరస్తా నుండి పోచమ్మ ఆలయం వరకు చేపట్టనున్న రోడ్డు విస్తరణ పనులకు కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించడం జరిగిందని, బెల్లంపల్లి పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి బాటలో నడిపించడానికి 5 కోట్ల రూపాయల వ్యయంతో రోడ్డు విస్తరణ, సెంట్రల్ లైటింగ్, రోడ్డు పనులకు శంకుస్థాపన చేశామని, నియోజకవర్గంలోని అన్ని వర్గాల ప్రజలు సహకరించి అభివృద్ధికి తోడ్పడాలని కోరారు.
యూనివర్సిటీ ఉంది మనకి. ఇంకొక 30 కూడా సేమ్ ఇట్లాంటి అంటే కంప్యూటర్ ల్యాబ్ ఉంది. ఇట్లాంటిది మనం ఎస్టాబ్లిష్ చేయగలిగితే పర్ఫెక్ట్గా 60 మెంబర్ క్లాస్కు మనం పర్ఫెక్ట్గా ఎంగేజ్ చేయగలుగుతాం సార్. మా దగ్గర 60 బ్యాచ్ కాబట్టి ఒక 13 తీసుకుంటే ఇంకో 30 ఇబ్బంది అవుతుంది సార్ వేరే చేయడానికి. సో అట్లా ఒకవేళ మనం ఇంకొకటి సేమ్ ఇట్లాంటి సార్ దీంట్లో లేదు సార్, ఒక సిస్టమ్స్ ఉన్న సాఫ్ట్వేర్స్, అప్డేటెడ్ సాఫ్ట్వేర్స్ ఉన్న లేటెస్ట్ సిస్టమ్స్.
ఇబ్బంది దేని గురించి? అకామిడేషన్ ఇంక ఇటు రావాలి సిస్టమ్.
శంకర్ గారు, గౌరవనీయులు పెద్దలందరికీ కూడా గవర్నమెంట్ పాలిటెక్నిక్ బెల్లంపల్లి తరఫున హృదయపూర్వక స్వాగతం తెలుపుకుంటూ.
చేతి అడ్డం వస్తుంది, నేను తీద్దాం అనుకున్నాను. ఎవరది?
అరే అరే అమ్మ, నువ్వు ఎంతమ్మా? అడ్డం వస్తుంది.
జై కాంగ్రెస్! గడ్డం వినోద్ నాయకత్వం! గడ్డం వినోద్ నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! గడ్డం వినోద్ నాయకత్వం! గడ్డం వినోద్ నాయకత్వం!
అరే అన్న, ఇద్దరికి తలకాయ నొప్పి ఏమవుతుంది, నాకు అర్థం కాదు.
అవన్నీ తీసుకొని మీ అందరికీ నేను ఇంటింటికి వచ్చేసి మీకు హ్యాండ్.
అయితే అర్హత ఉన్న పేదోళ్ళు ఉన్నారో, అర్హత కలిగి ఏదైతే లిస్టు వాళ్ళు ఉన్న వాళ్ళను సెలెక్ట్ చేయడానికి మీ అందరినీ ఇంటింటికి వచ్చి సర్వే చేసి.
Best of luck బిడ్డ, ఆల్ the best. నాకన్నా పొడుగు ఎందుకు? సంగతి ఈరోజు కొబ్బరికాయలు వేసిన తర్వాత బెల్లంపల్లి టౌన్లో అతి తొందరగా రోడ్లు కావాలని టోటల్ బడ్జెట్గా ఎప్పుడైతే ప్రస్తుతానికి ఒక 5 కోట్ల గురించి కార్యక్రమాన్ని పెట్టుకున్నాము, ఇంకా అడిషనల్ క్రోర్స్ 23 కోట్ల బడ్జెట్ పెట్టుకుందామని ప్లాన్ ఉన్నాము. దాని మీదకి వెళ్ళి ఇక్కడ అభివృద్ధి చేసే కార్యక్రమం కింద పెట్టినాము. కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి తీసుకున్న ఏ డెవలప్మెంట్ కార్యక్రమాలైనా కానీ ఈ కొబ్బరికాయలు కొట్టుడే కాదు, కాంట్రాక్టర్లతో మాట్లాడి ఈ వర్క్ సరిగ్గా సక్రమంగా కంప్లీట్ చేసే లెవెల్ తీసుకుపోయి వర్క్ చేసే కార్యక్రమాన్ని ముంగడ పెట్టుకుంటున్నాం. ప్రజలకు ఒక్కసారి మళ్ళీ ఈ విశ్వాసం ఇప్పిస్తున్నాం. చెప్పిన మాటలను నిలుపుకుంటున్నాం. కౌన్సిలర్లకు ఒక విశ్వాసం ఇప్పిస్తున్నాం. ఈడ బెల్లంపల్లి టౌన్ని మంచిగా సరిదిద్ది అప్గ్రేడ్ చేసే కార్యక్రమం కిందనే పెట్టుకున్నాం. చేసి తీర్థమని అందరికీ మళ్ళొకసారి కంగ్రాచులేట్ చేస్తూ సెలవు తీసుకుంటాం.